గౌరవనీయులు పెద్దలు former president of India Ramnath Kovind గారు, గౌరవనీయులు మిత్రులు Minister of Coal and Mine, Government of India Kishan Reddy గారు, గౌరవనీయులు ఈరోజు మనందరం కూడా ఒకసారి ఆయన జీవిత చరిత్ర గుర్తు చేసుకుంటున్నాం. దానికి కారకులైనటువంటి బండారు దత్తాత్రేయ గారు, His Excellency Governor of Andhra Pradesh Justice S Abdul Nazeer గారు, His Excellency Governor of Orissa Shri Haribabu గారు, His Excellency Governor of Tripura Indra Sena Reddy గారు, పెద్దలు గౌరవనీయులు మాజీ ఉపరాష్ట్రపతి శ్రీ వెంకయ్యనాయుడు గారు, గౌరవనీయులు జస్టిస్ ఎన్వి రమణ గారు, ఫార్మర్ జస్టిస్ ఆఫ్ ఇండియా, కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు, సహచర మంత్రివర్గ సభ్యులు సత్యకుమార్ యాదవ్ గారు, President OBC Morcha BJP Shri Laxman గారు, సీనియర్ జర్నలిస్ట్ రామచంద్రమూర్తి గారు, ఎమెస్కో పబ్లికేషన్స్ శ్రీ విజయ్ కుమార్ గారు, చైర్పర్సన్ అలై బలై ఫౌండేషన్. అలై బలై అంటానే జ్ఞాపకం వచ్చేది దత్తాత్రేయ గారి జ్ఞాపకం వస్తారు. అలాంటి కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి బండారు విజయలక్ష్మి గారు, దత్తాత్రేయ గారి సతీమణి బండారు వసంత్ గారు, ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సోదరి సోదరులందరికీ, దత్తాత్రేయ గారి అభిమానులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఈ కార్యక్రమం నాకెంతో ప్రత్యేకం. మనందరి మిత్రులు, సోదరులు, అజాత శత్రువు, ఒక జెంటిల్ మ్యాన్. మనందరం జెంటిల్ మ్యాన్ వాడతాం కానీ జెంటిల్ మ్యాన్కి ప్రతిరూపం బండారు దత్తాత్రేయ గారు.
ఒక పాలిటీషియన్, అది కూడా ప్రజల కథే నా atmakadha. అంటే ఇది ఒకసారి చూసినప్పుడు ఈ ఒక్క మాటలోనే ఆయన జీవితాంతం ఏ విధంగా పనిచేశారో మనకు అర్థమవుతుంది. అందరం కూడా దత్తన్న అని ప్రేమగా పిలుచుకుంటారు. దత్తాత్రేయ గారు అనేవాళ్ళు చాలా తక్కువ ఉంటారు. అభిమానంగా దత్తన్న పిలుచుకునే వారి యొక్క జీవన ప్రమాణాల గురించి అందరితో కలిసి మాట్లాడాలనే ఆసక్తితో నేను ఈ కార్యక్రమానికి వచ్చాను. 3 తరాలు ఆయన జీవిత యాత్ర అంటూ నిజంగా ఒకసారి 40 సంవత్సరాలు పాత రోజులు నాకు కూడా గుర్తొచ్చే పరిస్థితి వచ్చింది. ఇక్కడికి ఒకసారి మిమ్మల్ని చూస్తే ఎక్కడా లేని ఉత్సాహం, అభిమానం ఉప్పొంగాయంటే దానికి కారణం పాత రోజులు ఒకసారి జ్ఞాపకం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఒక సాధారణమైన కార్యకర్త జాతీయ నేతగా ఎదిగిన జీవన గమనం, ఎమర్జెన్సీ రోజుల నుంచి దివిసీమ ఉప్పెన వరకు దేశానికి అందించిన సేవలు, సాధారణ స్వయం సేవకు నుంచి ఉన్నత స్థాయికి ఎదిగిన వ్యక్తిత్వం, ఎన్నో పోరాటాలు, ఎన్నో ఉద్యమాలు, ప్రజా జీవితంలో ఎన్నో సంఘర్షణలు. దత్తాత్రేయ గారిది పేరుకు హిందుత్వం, ఆయన మతం భారతీయం, కోరుకున్నది జనాహితం, అనుసరించేది లౌకిక వాదం, పాటించేది మత సామరస్యం. అలై బలై అన్ని వర్గాల్ని అందరినీ ఒక త్రాటి మీదకి తెచ్చిన వ్యక్తి. ఆయన నాకు తెలిసినంత వరకు విరోధం ఉండడు, ఏ రాజకీయ పార్టీ అని వ్యత్యాసం ఉండదు. ఆ రోజు విరోధ వాళ్ళు అందరినీ పిలిచి అందరినీ కలిపేదానికి ఒక వేదికగా తయారు చేసిన వ్యక్తి బండారు దత్తాత్రేయ గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. తెలుగు రాష్ట్రాల్లో అజాత శత్రువు అంటే, ఒక ఆదర్శమైనటువంటి రాజకీయ జీవితం అంటే మనందరికీ గుర్తొచ్చేది బండారు దత్తాత్రేయ గారు అని చెప్పి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నాను. ఆయన ఆత్మకథలో ఒక వ్యాఖ్య చేశారు.
ఒక్క రాత్రిలో ప్రకృతి విలయతాండం చేసి లక్షలాది మందిని తుడిచిపెట్టేసిన దౌర్భాగ్య దృశ్యాన్ని చూస్తానని కానీ, అక్కడ శవాల్ని ఏరుతూ బతికున్న వారికి దాహార్తి తీరుస్తూ కొన్ని వారాల పాటు సేవ చేయాల్సి వస్తుందని అంతకు ముందెప్పుడు కూడా ఊహించలేదు అని రాస్తాడు. ఆ ఒక్క మాట చాలు ఆయన జీవితంలో ఆయన చేసిన సేవలు. సంఘ సేవకుగా, బీజేపీ కార్యకర్తగా, ఎమ్మెల్యేగా, ఎంపీగా, కేంద్ర మంత్రిగా, హిమాచల్, హర్యానా గవర్నర్గా bandarudattatreya గారు అనేక పాత్రలు పోషించారు. అధికారంలో ఉన్నా లేకున్నా పార్టీ కోసం పనిచేసే నిబద్ధతతో నిలబడిన వ్యక్తిత్వం అయింది. అన్ని పార్టీల వాళ్ళలో కలుపుకొని వెళ్లే హుందాతనం అయింది. అందుకే ఉన్నత స్థానంలో ఉన్న ఎప్పుడూ సాధారణమైన కార్యకర్తగానే ప్రవర్తిస్తూ ఉంటారు. అనేక ట్రెండ్స్ సృష్టించాడు. ఎమర్జెన్సీ కాలంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి జైలు జీవితం కూడా అనుభవించారు. అందుకే ప్రధానమంత్రి ఆయన పుస్తక సందేశంలో ఎమర్జెన్సీ రోజుల్లో దత్తాత్రేయ పోరాటాన్ని ప్రశంసించారు. bandarudattatreya గారి జీవితంలో 65 ఏళ్ల పాటు ప్రజాసేవలో తపనతో పనిచేశారు. ఇందులో 20 సంవత్సరాలు రాష్ట్రీయ స్వయం సేవక సంఘ పూర్తి ప్రచారకుడిగా, 45 సంవత్సరాలు రాజకీయాల్లో కొనసాగారు. వివిధ ప్రజా సమస్యలపైన ప్రభుత్వాలకు ముఖ్యమంత్రి లేఖలు రాస్తూ, లేఖలు రాయడానికి అంబాసిడర్గా ఒక ట్రెండ్ సృష్టించాడు. నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడైతే ఎన్ని లేఖలు రాశాడో నాకే గుర్తులేదు. అన్ని లేఖలు రాసిన వ్యక్తి bandarudattatreya గారు. హేమ హేమరితో ప్రయాణం చేశారు. ఇది ఒక అరుదైన అనుభవం. సంఘ్ కార్యకలాపాల్లో డాక్టర్ మనోహర్ షిండే గారితో, సంఘ్ చాలక్ శ్రీ మాధవ్ సదాశివరావు గోల్వాల్కర్తో, మోహన్ భాగవత్తో ఇలాంటి అతిపెద్ద నాయకులతో పనిచేసే అవకాశం ఆయనకు రావడం అరుదైన అనుభవం. రాజకీయాల్లో చూస్తే అటల్ బిహారీ వాజ్పేయి, కేఎన్ అద్వానీ, మురళీ మనోహర్ జోషి, బంగారు లక్ష్మణ్, వెంకయ్య నాయుడు, రాజ్నాథ్ సింగ్, అమిత్ షా, నరేంద్ర మోడీ గారి వంటి అగ్రనాయకులతో కలిసి చేసే పని చాలా మందికి దక్కదు. ఒక Dattatreya గారి దక్కింది. నిబద్ధత, బాధ్యత, అంకిత భావం, సాధారణ జీవితం ఆయన ప్రత్యేకం. జాతీయత, సేవ, సమగ్రత ఈ మూడు మౌలిక విలువల చుట్టూ ఆయన రాజకీయ జీవితం మొత్తం కూడా ప్రయాణం చేసింది. పాలనలో సవాళ్లు, విధానాల్లో రూపకల్పన వంటి అన్ని విషయాలు కూడా అర్థమయ్యే విధంగా ఈ పుస్తకంలో చెప్పారు. ఇవన్నీ చూసిన తర్వాత ఆయన జీవితంలో ఒకసారి చూస్తే 91లో మొదటిసారిగా ఎంపికయ్యారు ఎంపీగా. 96లో ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షుడిగా బాధ్యత స్వీకరించారు. కేంద్ర మంత్రిగా 98, 99, 2002, 2003, 2014లో సేవలు అందించారు. నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, లేకపోతే తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు వారు చేసిన హైదరాబాద్ కృషి నాకు ఇప్పుడు కూడా జ్ఞాపకం ఉంది. అణు అణువున హైదరాబాద్ అభివృద్ధి కోసం పనిచేసిన వ్యక్తి బండారు దత్తాత్రేయ గారు అని కూడా నేను తెలియజేస్తున్నాను. ఇక్కడ చూసినప్పుడు నలుగురిని చూస్తున్నాను పాత మిత్రులందరినీ. ఒకటి దత్తాత్రేయ గారు, రెండు పక్కనే కిషన్ రెడ్డి గారు, మూడు లక్ష్మణ్ గారు, నాలుగు ఇంద్రసేనారెడ్డి గారు. ఈ నలుగురిని హైదరాబాద్లో అనేక సందర్భాల్లో చూశాను. వీళ్ళ అభివృద్ధి ఎప్పటికీ హైదరాబాద్ మరిచిపోలేదని చెప్పి కూడా మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక వెంకయ్య నాయుడు గారి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన అయితే ఆ రోజుల్లో కేంద్ర మంత్రిగా ఉండి, అదే మరి జాతీయ అధ్యక్షుడిగా ఉండి అనేక విధాలుగా కృషి చేశారు. మన దత్తాత్రేయ గారు బీజేపీ జాతీయ కార్యదర్శిగా 2004, జాతీయ ఉపాధ్యక్షుడు 2013 పదవులు నిర్వహించడమే కాకుండా రైల్వే స్టాండింగ్ సభ్యుడిగా, ఓబీసీల సంక్షేమ కమిటీ చైర్మన్గా పనిచేశారు. ఈరోజు హిమాచల్ ప్రదేశ్ గవర్నర్గా పనిచేశారు. 2021 నుంచి హర్యానా గవర్నర్గా పనిచేస్తున్నారు. ఈ పుస్తకం చూసిన తర్వాత ఆయన జీవితం, దృక్పథం, రాజకీయ అనుభవాలు అన్నీ ప్రతిబింబిస్తూ భవిష్యత్ తరాలకు ఒక స్ఫూర్తినిచ్చే విధంగా ప్రజల కథే నా atmakadha పుస్తకం ఉంది. సుదీర్ఘ అనుభవం ఉండే వ్యక్తి మన దత్తాత్రేయ గారు. ఒక మాటలో చెప్పాలంటే, ఏదైనా చెప్పాలంటే వ్యక్తిత్వం ఉండాలి. ధైర్యంగా ఒక సందేశం ఇవ్వాలంటే ఒక చరిత్ర ఉండాలి. ఈ రెండు కలిగిన వ్యక్తి బండారు దత్తాత్రేయ గారు అని కూడా మీకు తెలియజేస్తున్నాను.
ఇంకో పక్క ఉత్తర భారతదేశం, దక్షిణ భారతదేశాన్ని రెండు దిక్కల్లా పనిచేసి ప్రజలతో మమేకం కాగలిగారు. ఇలాంటి చెప్పుకుంటూ పోతే అనేక విషయాల్లో ఆయన ఒక ఆదర్శం.